శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. కాంటాక్ట్ 9000644067.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జూన్ 6 అమావాస్య పంచగ్రహ కూటమి తర్వాత నుంచి ఎలా ఉండబోతుంది, వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, గ్రహాల వల్ల మార్పులు కారణంగా సింహరాశి వారికి కలిగేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి కలిగేటువంటి నష్టాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు రాశి చక్రంలో 5వ రాశి. వీరు ఎక్కడున్నా సరే తమ విజయం కోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారికి ఎదురు ఉండదు అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ వారు ఎంత క్షోభ అనుభవిస్తున్నప్పటికీ, ఎంత ఇబ్బందిలో ఉన్నా సరే ఒకరికి ఇబ్బంది పెట్టకుండా తమ పని తాము చేసుకోవడానికే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే సింహరాశి వారికి జూన్ 6 పంచగ్రహ కూటమి తర్వాత నుంచి రాజయోగం పట్టబోతుంది. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఇక కొన్ని విషయాలు సింహరాశి వారికి పాజిటివ్గా ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. వీరికి ఇక జూన్ దాదాపు 10 నుంచి 20 తారీఖు లోపు నుంచి ఎవరైనా వ్యాపారం ప్రారంభిస్తే వారికి మంచి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. అంతేకాదు, ఇప్పటి వరకు అప్పుల బాధలతో ఇబ్బంది పడ్డ సింహరాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ దగ్గరలోని నవగ్రహ శాంతి పూజ చేపించుకుంటే మంచి ఫలితాలు అనేవి సింహరాశి వారికి దక్కబోతున్నాయి. ఏ విధంగా చూసినా సరే సింహరాశి వారికి రాజయోగం వారు చేసిన విజయానికి ఇక దగ్గరలో ఉన్నారనే చెప్పవచ్చు. అయితే అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. చిన్న సమస్యే కదా అని వదిలేయడం, అది పెద్దదిగా మారి ప్రాణాల మీదకు తెచ్చుకోవడం సింహరాశి వారికి చాలా వరకు తెలుస్తూనే ఉంటుంది. ఇక గత కొన్ని రోజుల క్రితం సైతం వారికి ఒక 2 గంటలు తప్పిపోయాయనే చెప్పాలి. అయితే సింహరాశి వారు ఏమాత్రం భయపడకుండా వాటిని తిప్పికొట్టి ముందుకు ఎలా వచ్చారో అలాగే సింహరాశి వారికి మరో ప్రాణగండం ఇక త్వరలోనే ఉండబోతుంది. అది వాహన రూపంలో ఇక మీకు త్వరలోనే రాబోతుంది. కాబట్టి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు సింహరాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే బాగుంటుందనేది మాత్రం చెప్పవచ్చు.
సింహరాశి వారు ఇక చాలా వరకు ఆలోచిస్తూ ఉంటారు తమ ఫ్యామిలీ గురించి. అయితే ఫ్యామిలీ విషయాల్లో ఇక తమకు నెగటివిటీ త్వరలోనే రాబోతుంది. లేనిపోని చికాకులు, ఇబ్బందులతో పాటుగా తాము చేసిన ప్రతి పనిలోనూ నెగటివిటీతో ఇక గొడవలకి దూరే అవకాశం ఉంది. వీరికి నష్టం కలిగించేది వీరి యొక్క కోపం, ద్వేషం, అలాగే అహమే వీరిని చాలా వరకు దెబ్బతీస్తుందని చెప్పవచ్చు. ఎప్పుడైతే సింహరాశి వారు వారి కోపాన్ని వదిలి ప్రశాంతంగా ఆలోచిస్తారో వీళ్లను మించిన రాశులు ఎవరూ ఉండరని చెప్పవచ్చు. వీరు ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకొని విజయం వైపు దూసుకెళ్లడానికి మొదటి వరుసలో ఉంటారు. అయితే సింహరాశి వారికి అనారోగ్య సమస్యలు తప్ప మరే ఇతర విషయాల్లో ఇబ్బందులు లేవు. అయితే అప్పుల విషయాలు ఖచ్చితంగా వీరు తీసుకోకూడదు. లేనిపోని అప్పులు ఇక అర్జెంటు అలాగే అత్యవసరమైతే తప్ప మీరు అప్పు చేయొద్దు. ఒకవేళ అప్పు చేస్తే దానికోసం వేరే అప్పు ఇలా చెప్పుకుంటూ పోతే మీకు లేనిపోని కష్టాలు, నష్టాలు అనేవి చేరబోతున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఆర్థిక ప్రణాళిక వేసుకొని వాటికి అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే సింహరాశి వారు వీటి నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి ఆర్థికపరమైనటువంటి చిక్కుల్లో ఉన్నప్పటికీ వీరికి ఉద్యోగపరంగా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. వీరి చేసే ఉద్యోగంలో ఇక ఉద్యోగాభివృద్ధితో పాటు ఇక ప్రమోషన్ కూడా మంచి శాలరీతో రాబోతుంది. IT రంగంలో ఉన్నవారికి కొన్ని రోజుల పాటు కష్టాలు తప్పవు. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి శుక్రవారం అమ్మవారిని తలుచుకుంటూ ఇక అక్కడే ఒక కొబ్బరికాయ కొట్టి ఇక కుంకుమార్చన చేపించుకున్నా, లేదు అంటే ఇక మీరు అర్చన చేపించుకున్న మంచి ఫలితాలు దక్కిపోతాయని చెప్పవచ్చు. కాబట్టి సింహరాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క పరిణామాలు అలాగే పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి దక్కుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. సింహరాశి రాశిచక్రంలో ఐదవ రాశి. అయితే జూన్ 14 నుంచి మీకు శనిగ్రహ ప్రభావంతో లేనిపోని చికాకులు, ఇంట్లో గొడవలు, ఇక దాంపత్యుల మధ్య ఇక చికాకులు, గొడవలు అనేవి తలదూర్చబోతున్నాయి. కాబట్టి వాటికి భయపడకుండా శనిగ్రహ పూజను నివారణ సంబంధించిన పూజ చేపించుకుంటే మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. దగ్గరలోని నవగ్రహ శాంతి పూజ చేసే ఆలయానికి వెళ్ళి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పూజను చేపించుకుంటే మంచి ఫలితాలు దక్కవచ్చు. అయితే సింహరాశి వారు మరొక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బయటికి ప్రయాణం చేసేటప్పుడు మీరు మీ యొక్క వాహనంతో ఇక జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ ముందు నుంచి వచ్చే వాహనం మిమ్మల్ని ఢీకొట్టే అవకాశాలున్నాయి. కాబట్టి దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు జూలై 2వ తేదీ వరకు ఖచ్చితంగా వాయిదా వేసుకుంటే మంచిది. అప్పటి వరకు వెళ్ళినా ఇక మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది.
అంతేకాదు, సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో సంతాన సమస్యలు అలాగే వీరికి త్వరలోనే తీరబోతున్నాయి. పండంటి బిడ్డకు కూడా వీరికి జన్మనివ్వడానికి సిద్ధమవుతున్నాయి. గ్రహాల యొక్క మార్పుల కారణంగా సింహరాశి వారికి అన్నీ పాజిటివ్గా రాబోతున్నాయి. వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడమే కాదు, అందులో ప్రతి దాంట్లో కూడా వీరికి విజయాన్ని అందించే అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా తమదైన విజయం కోసం పోరాడితే ఖచ్చితంగా విజయం దక్కుతుంది. మీరు ఏదైనా వ్యాపారాన్ని ఇప్పటికే స్టార్ట్ చేసి అప్పుల్లో నష్టాల్లో భరిస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు ఆకులను తీసుకొని అందులో 2 నిమ్మకాయలు కానీ ఒక నిమ్మకాయను కానీ తీసుకొని మీ దేవుడి పటం దగ్గర ఉంచి దాని మీద పసుపు కుంకుమను ఇక చల్లిన తర్వాత దాదాపు 24 గంటలు వేచి చూడండి. ఆ వేచి చూసిన తర్వాత ఆ నిమ్మకాయ కొంచెం ఇక చూసుకున్నట్లయితే కొంచెం మాడిపోయినట్టు, లేదు అంటే ఇక మీ దగ్గర ఉన్నటువంటి ఇక ఏదైనా పసుపు పచ్చ ఇక కలర్ లేదా ఆకుపచ్చ రంగు కలిగినటువంటి ఒక గుడ్డలో వాటిని తీసుకొని అందులో వేసుకొని మీ యొక్క వ్యాపార ప్రదేశంలో కానీ లేదు అంటే మీ యొక్క క్యాష్ కౌంటర్లో కానీ వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. ఇలా చేసినట్లయితే మీ ఆర్థికపరమైనటువంటి అప్పులు అలాగే ఇబ్బందుల్లో నుంచి కొంతవరకు ఉపశమనం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు, మీ యొక్క అంతర్గత విషయాలు అలాగే మీకు మీ యొక్క ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కానీ మూడో వ్యక్తికి చెప్పడం వల్ల లేనిపోని చికాకులు గొడవల్లో తలదూర్చే అవకాశం ఉంది. అయితే మీకు ఆస్తి తగాదాలు, కోర్టు తగాదాలు ఏమైనా ఉంటే త్వరలోనే అవన్నీ సమసిపోయే అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వాటిపై ఇక దృష్టి సారించండి. ఎప్పటి నుంచో కోర్టులో ఇక నలిగిపోతున్నటువంటి విషయాలు సైతం మీకు పాజిటివ్గా రాబోతున్నాయి. ఈ విషయాల్లో సింహరాశి వారు విజయం సాధిస్తారు. ఇక పై విద్య కోసం ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వారికి త్వరలోనే మంచి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. అయితే ఖచ్చితంగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఇక మీ యొక్క భార్య లేదు అంటే ఇక చూసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్న ఆడవారు ఎవరైనా ముందుకొచ్చి మీ ఎదురుగా వస్తే మీకు శుభం కలుగుతుందనేది మాత్రం చెప్పవచ్చు. ఏదైనా విషయాలకు కానీ వ్యాపారాలు వ్యవహారాలకు కానీ వెళ్ళేటప్పుడు వారిని ముందు నుంచి ఇక తెప్పించుకోవడం, వాళ్ళ ముందు నుంచి మీరు వెళ్ళినట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి తగ్గుతాయని చెప్పవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి ఏ విధంగా వారి యొక్క జాతకం ప్రకారం జూన్ అమావాస్య 6 తర్వాత నుంచి ఎలా ఉండబోతుంది, దాని నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు చేయవలసిన దేవతారాధనలేంటి, పరిహారాలేంటో ఈ వీడియోలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఇక మీకు సింహరాశి వారు తెలిసిన కానీ లేదు అంటే స్నేహితులు కానీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఉంటే ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదాలు.